ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది ఉన్నది అనుచు బయలు నెరిగి ఎరుకచే. ఇది లేనిది ఇది లేనిది ఇది లేనిది అనుచు నెరుక నెరిగితే సరిరా. ఆపై నుండేదెట్లందు వినరా. ఉదయాస్తమానములుడుగాక ఇది నీ నెమ్మదిలోన నమ్మున మాట నిశ్చయమిట్లు ఎరిగితే సరిరా. ఆపై నుండేదెట్లందు వినరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల యందు పరిపూర్ణ బోధ ఇరవై ఆరవ కందార్థాన్ని అనగా చివరి కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బెల్లము తీపి ఒకటేనని, ఒకదానిని విడిచి ఒకటి ఉండవని, వీటిలో ఏది లేకపోయినప్పటికీ రెండూ పోయినట్లేనని, ఈ తనువు ఎరుకలు కూడా అదే విధంబని, మూలము లేని గుర్తు లేనిదే శరీరము లేనిదని, శరీరము లేనిదే గుర్తు లేనిదని తెలియజేసి బయలును ఇప్పుడే ఉండజూసి ఈ మేను ఎరుకల జోలిని వీడమని, ఈ గురు బోధ ఏదైతే ఉన్నదో దానిని పెడచెవితో వినరాదని తెలియజేసినటువంటి గురుదేవులు నాయనా శిష్య, ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది ఉన్నది ఎనుచు బయలు నెరిగి ఎరుకచే ఇది లేనిది ఇది లేనిది ఇది లేనిది ఎనుచు నెరుక నెరిగితే సరిరా, ఆపై నుండే దెట్లందు వినరా. ఆ పైన ఉండబడేటువంటి దానిని అనేందుకు నీవు కానీ నేను కానీ ఉన్నామా శిష్య? ఎలా అనగలవు శిష్య? అయినా తెలియజేస్తున్నాను వినురా నాయన. ఎలా అంటే శిష్య, ఇది ఉన్నది ఇది ఉన్నది ఇది మాత్రమే ఉన్నది, ఇది తప్ప ఏమీ లేదు అని బయలుని దర్శించాలి. ఎలా? గురు సంజ్ఞతో, గురు సూచనతో, గురు దయతో, గురు కరుణతో ఎరుకచే నెరగాలి బయలు, వేరే దానితో సాధ్యం కాదు నాయన. బయలు నెరిగి ఎరుకచే ఎరుకతోనే ఎరగవలసినది బయలు. ఎలా ఎరగాలి? అది మాత్రమే ఉన్నదని, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని ఎరగాలి. తదుపరి ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు నెరుక నెరిగితే సరిరా. మూలము లేని గుర్తెరిగే శరీరము కోటి మాట్లకు లేనిదని, ఇది ఏ కాలమందునా లేనిదని, ఇది రాకడా పోకడా కలిగినదని, ఇది అంతలో వచ్చి అంతలో పొయ్యటిదని, గురు కరుణచే మేలుకుంటే కలలో ఏనుగు ఎలాంటిదో అలాంటిదే ఇది అని. స్వప్నదశి అంటే పంచదశి ద్రాష్టాంతముచే దీనిని లేనిదిగా అగ్ని కర్పూరము వలె గురు శిష్యులు ఇరువురు ఏకమై లేకపోవలనని అలా ఎరుకతో ఎరుకను ఎరిగి ఎరిగిన ఎరుకను లేకుండా చేసుకోమని తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభువులు వారు. ఆ పైనుండేది ఎట్లందు, ఇక ఆ పైన ఉండేది ఎలా నేననగలను, నీవు వినగలవు, అక్కడ ఇరువురు లేరే, ఎట్లందు ఏ విధముగా అంటాను, అయినా సరే తెలియజేస్తున్నాను విను శిష్య. అశరీరగా ఉండవలసినటువంటి విధానం, అహం రహితులుగా ఉండవలసిన విధానాన్ని తెలియజేస్తాను నాయన. ఉదయాస్తమానమూలుడుగాక ఇది నీ నెమ్మదిలోన నమ్ము, నా మాట నిశ్చయమిట్లు ఎరిగితే సరిరా. ఇట్లెరగాలి నాయన దీన్ని. ఎలా? విడిచిపెట్టక. ఎప్పుడూ ఉదయము కానీ అస్తమానము కానీ కాలంతో పని లేకుండా ఏ కాలమందు కూడా మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదన్నటువంటి దృఢంతో పూర్ణ మనస్కుడవై ఇది నీ నెమ్మదిలోనా నమ్ము. ఎలా నమ్మాలి ఇది? నిరంతరం కూడా గురువాక్యమునే ఊతగా చేసుకుని నమ్మినటువంటి వారికి మాత్రమే ఈ సిద్ధాంతం. చచ్చు వరకు నిద్ర వచ్చు వరకు ఎవరైతే గురువాక్యాన్ని దృఢం చేసుకుని ఉంటారో ఆ పైన ఉండేది ఏదో దానిని అనేందుకు గురు శిష్యులు ఇరువురూ లేరు. ఇది నా మాట. ఏ మాట? గురు మాట. నా మాట అంటే నేను ఉన్న మాట కాదు ఇది. నేను లేనటువంటి మాట, మాట లేనటువంటి దానిలో గురుదేవులు నా కొరకు పరిపూర్ణులై చెప్పినటువంటి గురు గోప్యము, గురు వాక్యము అది. ఇది నిశ్చయం. నిర్ణయం చేసేటువంటి నేను లేనటువంటి నిశ్చయం. ఎలా ఎరగాలి దీనిని? ఉన్నదానిని గురు సూచనలో ఉండజూసి లేనిది ఏ కాలమందునా లేనిది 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 అని, ఉత్తబట్ట బయలు తప్ప ఇక ఏమీ లేనిదని, అది మాత్రమే ఉన్నది ఉన్నది అని బయలు నెరిగి ఎరిగినటువంటి ఎరుక ఏ కాలమందున నిలువదని, అది లేనిదని దృఢం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట అరవైవ కందార్థం ద్వారా తెలియజేశారు.
ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే పరిపూర్ణ బోధోన్నామష్టమోధ్యాయః. జై గురుదేవా.